హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియోలో బూడిద గుమ్మడికాయతో వడియాలు అనేది ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వడియాల కోసం ముందుగా ఇలా ఒక పెద్ద సైజు బూడిద గుమ్మడికాయ అయితే తీసుకున్నాను. చూసారు కదా, దీని నిండా బూడిదలా ఉంటుంది కదా, అదంతా మొత్తం పోయేంత వరకు కూడా క్లీన్గా మనం ఇప్పుడు దీన్ని కడిగేద్దాం. చూసారు కదా, గుమ్మడికాయ మీద మొత్తం బూడిదంతా పోయే విధంగా ఇలా క్లీన్గా అయితే మనం నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా రెండు ముక్కలు అయితే చేయాలి. మేము ముందుగా అయితే ఇలా చీపురు పుల్ల వేసి అయితే కోస్తూ ఉంటాం. ముందు చీపురు పుల్ల తెగి తర్వాత అయితే గుమ్మడికాయ తెగాలి. ఇదొక చిన్న సెంటిమెంట్, ఎందుకో కానీ నాకు కూడా తెలియదు. ఈ విధంగా స్ట్రైట్గా నిలువుగా రెండు ముక్కలు అయితే చేయాలి. ముందు రోజే ఈ విధంగా గుమ్మడికాయని ఇలా రెండు పీళ్ళు చేసిన తర్వాత ఈ విధంగా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసి వీటిపైన తొక్క అంతా కూడా చెక్కేయాలి. పైన గ్రీన్ కలర్లో తొక్క ఉంది కదా, ఈ మొత్తం పైదంతా కూడా చెక్కేయాలి. ఈ పైన గ్రీన్ కలర్ తొక్క అంతా కూడా చెక్కడానికి అయితే కత్తిపీట అయితే మనకి చేయడానికి ఈజీగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా నీట్గా పైన గ్రీన్ కలర్ అంతా కూడా చెక్కేసి మిగతా వైట్ అంతా కూడా ఈ విధంగా ఉంది. తర్వాత గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలను కూడా మనం తీసేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టే vadiyalu ఇగురు పులుసు పెట్టుకునేలా అయితే ఉంటాయి. దానికోసం అనేది మనకి గింజలు అయితే అవసరం ఉండదు. ఆ పెద్ద ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసిన తర్వాత ఈ విధంగా అయితే చిన్న ముక్కలు అయితే కొయ్యాల్సి ఉంటుంది. చూసారు కదా, గింజలన్నీ తీసేసి చిన్న ముక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కొన్ని కొన్ని వేస్తూ మిక్సీ అయితే పడదాం. ఇలా ఈ విధంగా కొన్ని కొన్ని ముక్కలు అయితే మిక్సీ జార్లో వేసి మొత్తం కూడా ఇదంతా మెత్తగా పేస్ట్లో అయిపోయే విధంగా మిక్సీ అయితే పడుతున్నాను. ఈ విధంగా ముక్కల్ని మిక్సీ పట్టేటప్పుడు అయితే ఏ విధంగా వాటర్ అనేది కూడా కొంచెం కూడా పోయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే గుమ్మడికాయలు ఎక్కువ శాతం నీరే ఉంటుంది కాబట్టి మనం వాటర్ అనేది యూజ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. నీరు వేయకుండా ఇలా పేస్ట్ అనేది చేయాలి. ఇప్పుడు ఇవి పేస్ట్ చేసేద్దాం. చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. ముక్కలు అక్కడక్కడ ఉండిపోతూ ఉంటాయి, మనం చూసుకుంటూ మిక్సీ అనేది పడుతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలంతా కూడా నేను మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పేస్ట్లు అనేది చేసేసి అంతా కూడా ఒక ఇలా పెద్ద గిన్నెలు అనేది నేను వేసేసాను. గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా పేస్ట్లా చేసేసిన తర్వాత ఒక పలుచటి కాటన్ క్లాత్ అయితే తీసుకుని మొత్తం ఎంత అయితే అయ్యిందో ఆ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒక పలచటి క్లాత్, ఒక కాటన్ క్లాత్లో అయితే వేసేసి కింద ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ ఉంచాలి. ఎందుకంటే గుమ్మడికాయలో నీరంతా కూడా కిందకి వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి మనం కింద గిన్నె కానీ ఇలా ఒక ప్లేట్ కానీ ఉంచి ఇదంతా కూడా క్లాత్లో వేసి క్లాత్ని టైట్గా కొంచెం మూడు వేయాలి.
ముడి వేయాలంటే ఈ విధంగా టైట్గా అనేది చుట్టేసి, అంటే కొంచెం క్లాత్ చిరిగే అవకాశం అనేది ఉంటుంది. జాగ్రత్తగా కొంచెం మొత్తం ఈ మిశ్రమంలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసే విధంగా అయితే మనం ఇదంతా కూడా గట్టిగా పిండేయాలి. మొత్తం వాటర్ అంతా కూడా దిగిపోతుంది. ఇప్పుడు గుమ్మడికాయ గుజ్జు అంతా కూడా ఈ క్లాత్లో వేసి ఒక మూట అయితే మనం చేసేసాం కదా. ఈ మూట అనేది మనం ముడి వేసేసి అడుగున ఏదైనా నేను ఒక చెక్క పేట అనేది పెట్టాను, దాని మీద క్లాత్ పెట్టి ఆ క్లాత్ మీద ఇది వేసి దీనిపైన ఒక బరువు అనేది ఉంచేసాను. ఇది నేను నైట్ మొత్తం కూడా అలానే ఉంచేస్తాను. నేను ఇక్కడైతే తిరగలి సహాయంతో అయితే నేను బరువు అనేది ఉంచాను. మీ దగ్గర ఎలాంటి బరువు ఉన్నా సరే దాని మీద పడిపోకుండా అయితే చూసుకుంటూ మనం పెట్టాల్సి ఉంటుంది. అదే రోజు ఈ గుమ్మడికాయ గుజ్జు ఎప్పుడు తీసామో అదే రోజు అయితే నేను పప్పు అనేది నానబోసాను. ఈ విధంగా తొక్కతో ఉన్న పప్పు అయినా వేయొచ్చు, లేదంటే గుళ్ళు ఉంటాయి కదా, సాయి పప్పు అంటారు, మినపగుళ్ళు, అవి కూడా వేసుకోవచ్చు. నేను కాకపోతే ఏంటంటే రెండు కూడా కలిపేసి నానపోసాను. కలిపేసి అంటే రెండు కూడా వేస్తాను, తొక్కపప్పు సపరేట్గా ఇది సపరేట్గా అయితే నానపోసాను. అది సగం ఇది సగం, ఒక హాఫ్ కేజీ ఇలా తొక్కతో ఉన్న బద్ద అయితే నానబోసాను. ఇది మినపగుళ్ళు కాదు, మినపబద్ద. ఈ పక్కన వైట్ కలర్లో ఉన్నదైతే మినపగుళ్ళు, అది ఒక హాఫ్ కేజీ అయితే నానబోసాను. ఇదంతా కూడా గుజ్జు మనం ఎప్పుడు తీసామో అదే రోజునైతే నానపోయాలి. ఆ నానిపోయిన నెక్స్ట్ డేకి అయితే నేను నైట్ టైం అయితే నానబోసాను. ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ డే అయితే నేను తర్వాత రోజున ఈ విధంగా తొక్కపప్పు అయితే నేను కడిగేసాను. ఇది కూడా క్లీన్గా మనకి వాటర్ అంతా పోసి నీట్గా అయితే కడిగేసుకోవాలి. ఈ రెండు కూడా మిక్స్ చేసేస్తున్నాను. కడిగేసిన తర్వాత రెండు కూడా ఇలా కలిపేసుకుని ఇదైతే మనం గ్రైండర్లో అనేది వేయాల్సి ఉంటుంది. అంతకంటే ముందు కొన్ని పచ్చిమిర్చి అలానే కొంచెం జీలకర్ర అనేది నేను ఈ రెండు కూడా మిక్స్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ అనేది పట్టేస్తాను. వాటర్ అనేది ఎక్కువగా పోయకూడదు, కొంచెం కచ్చాబచ్చాగానైతే ఇవి మిక్సీ అనేది పట్టాల్సి ఉంటుంది. చూసారు కదా, పచ్చిమిర్చి అలానే జీలకర్ర రెండు కూడా ఇలా కచ్చాబచ్చాగా అయితే నేను మిక్సీ అనేది పట్టేశాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి జీలకర్ర ఈ మిశ్రమాన్ని అయితే మనం పక్కనైతే ఉంచుదాం. ముందు రోజు ఈవినింగ్ గుజ్జు అయితే గుమ్మడికాయ గుజ్జు అయితే ఒక క్లాత్లో అయితే మూట కట్టేసి దానిపైన ఈ విధంగా బరువు పెట్టేసాం కదా, అదంతా కూడా నేను మొత్తం గుజ్జు అంతా తీసేసి ఈ విధంగా 4 భాగాలుగా అయితే నేను చేసి ఇలా పక్కన ఉంచుతున్నాను. చూసారు కదా, ఈ 4 భాగాలు ఆ మొత్తం గుజ్జు కూడా నేను ఇలా 4 భాగాలు అయితే చేసేసాను. ఎందుకంటే ఇప్పుడు చూసిన మినప్పప్పు మొత్తం కూడా కలిపేసాం కదా రెండు కూడా, అదంతా కూడా నేను 4 వాయిల కింద అంటే 4 సార్లు కింద కొంచెం కొంచెం అయితే రుబ్బుతాను. ఇది మొదటి వాయ. ఈ వాయిలో కొంచెం నలిగిన తర్వాత అంటే కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత పప్పు మరీ పలచగా అవ్వకూడదు, వాటర్ అనేది ఎక్కువ వేయకుండా చూసుకుంటూ దగ్గరే ఉండి ఈ విధంగా గ్రైండర్లో రుబ్బుతూ ఉండాలి.
కొంచెం మెత్తగా అయిన తర్వాత నేను ఈ 4 భాగాల్లో ఒక వంతు అయితే ఒక భాగం అయితే నలిగిన మెత్తగా అయిన మినపిండిలో అయితే ఇది నేను వేసేస్తాను. ఇది వేసిన తర్వాత ఇది కూడా మొత్తం ఈ మినపిండిలో మొత్తం కూడా కలిసే విధంగా అయితే ఇది మనం రుబ్బాల్సి ఉంటుంది. ఇదే విధంగా 4 భాగాలు కూడా అలానే చేయాలి. ఇది మొదటిది కదా, నేను ఇదంతా కూడా రుబ్బిన తర్వాత ఇది కూడా గుమ్మడికాయ గుజ్జు కూడా ఇలా పిండిలో కలిసిపోయి మెత్తగా అయిపోతుంది కదా, దాన్ని నేను సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసేస్తాను. ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే ముందు మనం ఒక వాయి పెట్టాం కదా, ఒక గుజ్జు, ఒక వంతు గుజ్జు వేసి అదైతే నేను గిన్నెలోకి తీసేసాను. ఇది రెండోసారి వాయ ఇంకొంచెం మినపప్పు వేసి ముందుది నలిగింది తీసేసి మళ్ళీ రెండోసారి వేసి ఇది నలిగిన తర్వాత కొంచెం మెత్తగా అయిన తర్వాత, అంటే మరీ జారుగా పలచగా చేసేయకూడదు, కొంచెం గట్టిగా ఉండే విధంగానే చేసుకోవాలి. తర్వాత రెండో వంతు కూడా నేను వేసేస్తున్నాను. ఈ విధంగానే మిగతా 2 వంతులు కూడా వేయాలి. ఇలా నేను 4 సార్లు 4 వాయిలు అనేది పెడుతున్నాను. ఆ 4 వాయిల్లో ఈ 4 వంతులు కూడా నేను గుమ్మడికాయ గుజ్జు అనేది 4 భాగాలు కూడా వేసేసి మొత్తం కూడా ఒకే గిన్నెలోకి అనేది నేను తీసేసుకుంటున్నాను. పెసరపప్పు అయితే పెసరపిండి తొందరగా విరిగిపోతుందని మనం వెంట వెంటనే తీసిన వెంటనే మనం వడియాలు అనేది పెట్టేస్తూ ఉంటాం. ఇది కొంచెం అలా కాదు, 4 వాయిలు కూడా రుబ్బేంత వరకు కూడా ఒకే దాంట్లో పిండి అంతా కూడా అయ్యేంత వరకు కూడా వడియాలు అనేది స్టార్ట్ చేయలేదు. ఈ పిండి అంతా 4 వాయిలు కూడా అయ్యి ఇది మూడోది, అలానే నాలుగోది కూడా అలానే పెట్టేశాను. అంతా కూడా పిండి నలిగిందంతా కూడా ఒకే గిన్నెలోకి అయితే నేను వేసేసాను. చూసారు కదా, 4 సార్లు 4 వాయిలు వేసింది, 4 భాగాలు చేసిన గుమ్మడికాయ గుజ్జు అంతా పిండిలో వేసి రుబ్బేసిన తర్వాత అంతా కూడా ఒకే గిన్నెలోకి తీసుకున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, అదంతా కూడా దీంట్లో వేసేసి నేను కొంచెం సాల్ట్ అంటే ఉప్పు, కల్లుప్పు మెత్తగా గ్రైండ్ చేసింది అయితే నేను వాడుతున్నాను. కల్లుప్పు మెత్తగా సాల్ట్ కింద చేసేసి దాన్ని కూడా మనకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవడమే. టేస్ట్కి తగ్గ సాల్ట్, అలానే పచ్చిమిర్చి, జీలకర్ర మిక్సీ పట్టింది కూడా మిశ్రమాన్ని నేను వేసేసి మొత్తం కూడా మిక్స్ చేసి బాగా కలిసే విధంగా కలుపుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని చేతినైతే తడి చేసుకుని గుమ్మడికాయ vadiyalu ఈ విధంగా మరీ పెద్ద సైజు మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజులో అయితే పెట్టుకోవాలి. నేను ఇలా ఒక మంచం వేసి ఆ మంచం మీద ఇలా కవర్ అనేది వేసి ఆ కవర్ మీద అయితే ఇలా పెడుతూ ఉన్నాను. పెసర vadiyalu ఎలా కవర్ వేసి పెట్టుకున్నామో ఇది కూడా అంతే. ఇక్కడైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మన ఛానల్లో పెసరపప్పుతో వడియాలు అనేది ఎలా పెట్టాలో ఒక వీడియో కూడా నేను చేశాను ఇంతకు ముందే. ఆ వీడియోలో ఎవరో ఒక కామెంట్ అయితే చేశారు, పెసరపప్పు కడిగేసి తొక్క అంతా తీసేస్తున్నారు, తొక్క తీసేస్తే ప్రోటీన్స్ విటమిన్స్ అనేవి పోతాయి కదా, మీరు అలా ఎలా పెడతారని. ఇప్పుడు మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, దోశలు వేసుకుంటాం కదా, వాటికి మనం తొక్కలతోనే నానపోసేసుకుని రుబ్బేసి పెట్టుకోం కదా.
నీట్గా పైన తొక్కంతా కడిగేసుకుని మనం ఇడ్లీ, దోశలు ఇలాంటివి చేస్తుంటాం. పెసరపప్పు కూడా అంతే, మినపప్పు కూడా అంతే. ప్రోటీన్స్, విటమిన్స్ పోతాయి అంటే కొన్ని కొన్ని తప్పవు కాబట్టి మనం ఇలానే చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా చేత్తో వడియాలు అనేది మొత్తం కూడా మనం చేసుకున్న పిండి అంతా కూడా ఈ విధంగానే పెట్టాలి. మినపప్పు ఏ విధంగా ఉంటుందంటే మనం కాయ సైజుని బట్టి, గుమ్మడికాయ సైజుని బట్టి మనం పప్పు అనేది నానబోసుకోవాలి. 3 రకాల vadiyalu గుమ్మడికాయతో 3 రకాల vadiyalu ఎలా పెట్టాలో నేను మన ఛానల్లోనే ఒక వీడియో చేశాను. వ్యూస్ అనేది చాలా బాగా వెళ్ళినాయి. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే ఒకే రకం vadiyalu అయితే చూపిస్తున్నాను.
ఇది నేను తప్పకుండా చూడండి.
ఇంతకు ముందు చేసిన లాస్ట్ ఇయర్ చేసిన వీడియోలు అయితే 3 రకాల vadiyalu, పులుసుకి, వేపుడికి, ఇగురికి పెట్టుకునే vadiyalu కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చూడండి. పెసరవడియాలు అయితే ఈవినింగ్ టైంకి తొందరగా ఎండిపోతుంటాయి. కానీ ఇవి 2 డేస్ అయినా సరే ఎండబెట్టాలి. ఎండిన తర్వాత ఇలా కవర్ మీదే మనం తీసేస్తే ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ఒక పళ్ళెంలో వేసి ఎండలో పెట్టుకోవడమే. ఇవి బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇవి మనం పులుసుకైనా యూస్ చేసుకోవచ్చు, అలానే ఇగురు అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వడియాలు అయితే మా అత్తయ్య గారు నేను ఇద్దరం కూడా కలిసి ఈ విధంగా అయితే మొత్తానికి పూర్తి చేసేసాము. ఎక్కువ మంది ఉన్నట్లయితే వడియాలు అనేవి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతూ ఉంటుంది. ఫైనల్గా వడియాలు ఎండిపోయిన తర్వాత అయితే ఈ విధంగా ఉన్నాయి. చూసారు కదండి బూడిద గుమ్మడికాయతో వడియాలు అనేది ఏ విధంగా పెట్టుకోవాలో. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.